లోపల
హ్మ్.
అవ్వు తెలుసు చెప్తున్నాడు.
మూడుకు ఊరికి మూడు వంకలు, ఒక మూడు పొక్కటి రాళ్ళు పెట్టుకొని
రత్నసేన రత్నమాల వాడు.
హ్మ్.
మూడు పొక్కటి రాళ్ళు పెట్టుకొని వంట చేసుకొని
అవ్వు తెలుసు కానీ
హ్మ్.
తింటుంటిమి.
అవు.
నాలెలకలుండే, అది కనుక నాలెలకలుంటే
హ్మ్. హ్మ్.
పోనే కానీ
హ్మ్.
ఆ లొట్టి తెచ్చి లొట్టి తెచ్చి దానికి బొర్రె కొట్టి దాని నిండా చెత్త నింపి
ఏం కాదు. హ్మ్. హ్మ్.
ఊదరగొట్టి
మేము ఊదర కొట్టాము కాబట్టి ఊదర కొడితే నాలెలకలన్నీ చచ్చిపోయినాయి.
వెనకటి
హ్మ్.
ఆ రత్న
నాలెలకలు చచ్చిపోతే నాలెలకలు తెచ్చుకొని మా భర్తలు తెస్తుండ్రి.
అవు
హ్మ్.
తెచ్చుకొని కనుక మా తల్లిదండ్రులు తెస్తే మేము కనుక టీవీ కాల్చి తెత్తులు వీకేసి నాలెలకలంటే ఎంతో రుచి.
వెనకటి కాలం కాసుకొని ఇంట్లోలే కావు అడవిలే
అప్పుడు దుసరెడ్లు
హ్మ్.
తెల్లయి తెల్లయి అవు
దుసరెడ్లు అప్పుడు ఏంది సామలు తైదరు కొర్రలు
ఉన్నది కానీ ఒక పాట ఆట వాడు
హ్మ్.
బువ్వలు తానే తందర తాన తందన్న తాన
హ్మ్.
రత్నసేన రత్నమాల వాడు.
తందన్న తాన
ఓ తాన తందన తాన తందన్న తాన తందన్న తాన
నా తాన తందన తాన తందన్న తాన తందన్న తాన
రత్నసేన రత్నమాల వాడే. నా తాన తందన తాన తందన్న తాన తందన్న తాన
నా అమ్మవారుగా బాలనాగమ్మ
వాడు టీవీలో.
మా బాలనాగమ్మ తాన తందన తాన తందన్న తాన తందన్న తాన
బాల నా ముద్దుల బాల బాలనాగమ్మ బాల
మా బాలనాగమ్మ తాన తందన తాన తందన్న తాన తందన్న బులచ్చి అమ్మకు
నా గోడు గోడున తల్లి కోడాడు తాది కోడాడు తాది.
తానే తాన తందన తాన తందన్న తాన తందన్న తాన మంచిగా మంచిగా.
భూచక్రగిరి పట్టము భూచక్రగిరి పట్ట పేలుట రాజు నువ్వు భోజమారాజు రాజు భార్య ఎవరు భూలక్ష్మమ్మ.
ఓ ఆ
కోటి పుణ్యాలు కోటి ధర్మాలు తెస్తే సంతానం కాలేదు, పోతాదమ్మా ఏ అడవిలోనా
అవును. అయ్యో దేవా ఆ భూలక్ష్మమ్మ
బలిరే.
దేవమా
భూలక్ష్మమ్మా
అట్లా వాడు
పొంగ పొంగ తండ్రి నాగా మునేంద్రో మల్లా కనిపించే,
నాగామునింద్రో వయ్యయ్య ఓ దేవ దేవానందాన మాధవనందాన
ఆ నాగా మునేంద్రుడు మల్లా కనిపించే మల్లా కనిపించే.
మల్లా కనిపించే వయ్యయ్య ఓ దేవ దేవానందాన మాదేవనందన.
ఆ పుట్టింది మీకయ్యా ముత్తమ్ముగానే ముత్తమ్ముగానే.
తముగానే వయ్యయ్య ఓ దేవ దేవనందన దేవనందన.
నాగమునేంద్రుడు కనిపించిండు.
ఔ
ఆ నాగమునేంద్రుడు ఒక మఠముకు పోయి సబస్సు పట్టింది.
సరే, పుట్ట కింద మీద చెట్టు.
సబస్సు పట్టినప్పుడే ఆ ఏడ్చేశ్వర నాగేంద్రుడు ఆ పుటామఠం మీకిలేసాడు.
అవు మామిడి చెట్టు.
ఆ పుటా ఒక్క మఠం లోపల మీకిలేసి నాగమునేశ్వరుడు ఏమన్నాడు?
ఆ ఔ
ఏమీ కావాలి బిడ్డ, సబసు పట్టినావు సబసు పట్టినావు.
సబసు పట్టావో వయ్యయ్య ఓ దేవ దేవనందన.